హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు three B H K luxury apartment flat అండి. అపార్ట్మెంట్ ప్లాట్ వచ్చి తూర్పు ఉత్తరం కార్నర్ అండి. అపార్ట్మెంట్ ప్లాట్ కూడా తూర్పు ఉత్తరము, అపార్ట్మెంట్ సైట్ కూడా తూర్పు ఉత్తరం అండి. రెండు వేల రెండు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టి అండి. ఫ్లోర్ కి ఒక ప్లాట్ అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు అరవై అడుగుల రోడ్డు అండి. తూర్పు ఉత్తరం, తూర్పు వచ్చి అరవై అడుగుల రోడ్డు, ఉత్తరం వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. అపార్ట్మెంట్ ప్లాట్ లొకేషన్ వచ్చి Guntur inner ring road phase one లో వస్తుంది అపార్ట్మెంట్ ప్లాట్. ఫ్లోర్ కి ఒక ప్లాట్, ఐదు ఫ్లోర్లు ఐదు ప్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్ ప్లాట్ లో కేవలం రెండు ప్లాట్లు అవైలబుల్ గా ఉన్నాయి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న అపార్ట్మెంట్ ప్లాట్ రెండు వేల రెండు వందల అరవై నాలుగు ఎస్ఎఫ్టి అండి. Full finished, ready to move. ఒక్కొక్క ప్లాట్ కి వచ్చి డెబ్బై గజాల land registration, hundred percent vastu కలిగి ఉన్న ఈ apartment plot north east corner అండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా ఉంటుంది. అపార్ట్మెంట్ ప్లాట్ కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. అలానే కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదండి. ఇక్కడ వచ్చి గ్రౌండ్ వాటర్ మంచినీళ్ళు అండి, sweet water. Inner ring road phase one కి దగ్గరగా వస్తుంది అపార్ట్మెంట్ ప్లాట్. అపార్ట్మెంట్ ప్లాట్ ముంగల వచ్చి మీకు అరవై అడుగుల రోడ్డు అండి. ఒక్కొక్క అపార్ట్మెంట్ కి డెబ్బై గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు ఈ అపార్ట్మెంట్ ప్లాట్ కి. తూర్పు ఫేసింగ్ అండ్ నార్త్ ఫేసింగ్ అండి. రెండు ఫేసింగ్లు అవైలబుల్ గా ఉన్నాయి. ఒకే ప్లాట్ కి తూర్పు అండ్ ఉత్తరం రెండు గుమ్మాలు ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. కిచెన్ కూడా చాలా స్పేసెస్ గా చాలా పెద్దదండి. మంచి క్వాలిటీ మెటీరియల్ తో ఇంటీరియర్ డెకరేషన్ కానీ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కానీ మంచి అందంగా కట్టారు. వుడ్ వర్క్ కూడా చాలా అందంగా ఉంటుంది. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.